అంతరేంద్రియములు అంటే ఏమిటి సార్? అంతరేంద్రియములు.
అంతరింద్రియములు అంటే భాషాపరంగా లోపల ఉండే ఇంద్రియాలు అని.
హ్మ్.
ఇంద్రియములు అంటే అవయవములు.
హ్మ్.
బాహ్య ఇంద్రియాలు, అంతరింద్రియాలు.
హ్మ్.
బాహ్య ఇంద్రియాలు పది ఉంటాయి మొత్తం.
హ్మ్.
ఐదేమో జ్ఞానేంద్రియాలు, ఐదేమో కర్మేంద్రియాలు. ఇవన్నీ బాహ్య ఇంద్రియాలు. ఇక మళ్ళీ చెప్పింది చెప్పడం ఎందుకు, అందరికీ తెలిసినవే. జ్ఞానేంద్రియాలు ఏంటి? కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మము, ఇవన్నీ జ్ఞానేంద్రియాలు. కాళ్ళు, చేతులు, నోరు, పాయువు, ఉపస్థ, ఇవి ఐదు కర్మేంద్రియాలు. అయితే ఇలాంటివి మరి మనిషి అంటే ఒట్టి శరీరమే కాదుగా, లోపల ఆత్మ అనేది ఒకటి ఉంది. ఆ ఆత్మ అనేది ఎలా ఉంటుంది? ఒక మేఘంలాగా, మబ్బు తునకలాగా, ధూళి, ఒక మేఘము, ఒక ఆవిరి లాగా అస్పష్టంగా ఉంటుందా? నిర్దిష్టమైన ఆకారం లేకుండా ఉంటుందా? నిరాకారంగా అలాగ ఉండదు. బైబిల్ చెప్పేది ఏంటంటే లోపల ఆత్మకు కూడా అన్ని అవయవాలు ఉన్నాయి. శరీరానికి ఎలాగ అవయవాలు ఉన్నాయో అదే ముఖరూపము, అదే అవయవాల సంపద లోపల ఆత్మకు కూడా ఉంటుంది. ఎందుకంటే ధనవంతుడు చనిపోయిన తర్వాత కన్నులెత్తి దూరమున ఉన్న అబ్రహామును చూచాడు, నా నాలుక చల్లార్చమన్నాడు. లాజరు యొక్క వ్రేలు కొన నీళ్ళలో ముందు అక్కడ ఆత్మలయ్యే. లాజరేమో పరదేశంలో ఆత్మ, వీడేమో పాతాళంలో ఆత్మ. వీడికి నాలుక ఉంది, కళ్ళెత్తి చూడ్డానికి కళ్ళు ఉన్నాయి. లాజరుకేమో వ్రేలుంది. వేలుంటే చెయ్యి ఉంటేనే కదా వేలు ఉంటుంది. కనుక కాళ్ళు, చేతులు, తర్వాత కళ్ళు, నాలుక, అంటే మిగతా జ్ఞానేంద్రియాలు కూడా ఉంటాయి, మిగతా కర్మేంద్రియాలు ఉంటాయి. కనుక అంతరంగ పురుషుడు ఒకడు ఉన్నాడు, వాడికి ఉన్నటువంటి ఈ పది ఇంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు అంతరంగ పురుషుని కూడా ఉన్నాయి. వాటిని అంతరింద్రియాలు అంటారు.
Okay sir.